Hyderabad లో అర్ధరాత్రి చైన్ స్నాచింగ్ ముఠాలపై పోలీసుల కాల్పుల ఘటన ఒక్కసారిగా కలకలం రేపుతోంది. నాంపల్లిలో రైల్వే స్టేషన్ సమీపంలో ఈ కాల్పులు జరిగాయి. ఈ నాంపల్లి గ్యాంగ్ లో ఇంకా ఎవరున్నారు అనే దానిపై ఆరా తీస్తున్నారు. అర్ధరాత్రి నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర దోపిడీకి దిగింది ఈ ముఠా. పట్టుకోబోయిన పోలీసులపై గొడ్డలతో అటాక్ చేశారు దొంగలు. అయితే పోలీసుల కాల్పుల్లో ఒక దొంగ గాయపడ్డాడు, మరొక ఇద్దరిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం గాయపడ్డ దొంగ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం ఇవ్వడానికి. ప్రణీత, ఈ నాంపల్లి గ్యాంగ్ లో మొత్తం ఎంతమంది ఉన్నారు?
అయితే పోలీసులు చెప్తున్న వివరాల ప్రకారం కేవలం ఇప్పుడు ఇద్దరిని మాత్రమే అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు గాయపడ్డటువంటి నిందితుడు రాజుతో పాటు మరొక వ్యక్తి అయాన్, వీళ్ళ ఇద్దరు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి నాంపల్లి రైల్వే స్టేషన్ అయితే ఉందో రైల్వే స్టేషన్లో అక్కడ వెళ్తున్నటువంటి ప్రయాణికుల నుండి వారిని భయభ్రాంతులకు గురి చేసి వారి నుండి స్నాచింగ్ పాల్పడేటువంటి ప్రయత్నం చేశారనేటువంటిది పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అయితే గతంలోనూ వీళ్ళ ఇద్దరిపైన కూడా కేసులు ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు. చాలా కేసుల్లో వీళ్ళిద్దరూ అక్యూజ్డ్గా ఉన్నారు. మాంగార్ బస్తీకి సంబంధించినటువంటి రాజు పైన అనేక కేసులు ఉన్నాయి, స్నాచింగ్కి సంబంధించినటువంటి కేసులు, చాలా కేసుల్లో వాంటెడ్గా కూడా ఉన్నాడు. అయితే చాలా వరకు ఇతడు చేసినటువంటి స్నాచింగ్లు రిపోర్ట్ కాకుండా కూడా ఉన్నాయనేటువంటిది పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. సో వీళ్ళ ఇద్దరి పైనతో పాటు మొత్తం ఇటీవల సిటీలో స్నాచింగ్కి పాల్పడుతున్నటువంటి అనేక ముఠాల పైన Hyderabad పోలీసులు ఫోకస్ చేశారు. ఈ క్రమంలోనే అటు నైట్ ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా స్పెషల్ యాంటీ డెకాయ్ టీమ్స్ ఇలాంటి ముఠాల కోసం పనిచేస్తున్నాయి. సో నిన్న కూడా ఈ ఇన్సిడెంట్ జరిగే కంటే ముందు నాంపల్లి రైల్వే స్టేషన్లో ఒక ప్రయాణికుడి దగ్గర నుండి స్నాచింగ్కి పాల్పడేటువంటి ప్రయత్నం చేశారు. సో అది విఫలమైంది. విఫలమైన తర్వాత ఈ అక్యూజ్డ్ అందరూ ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఇదే ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. సో ఇది కొంచెం నిర్మానుష్యంగా ఉంటుంది. స్టేషన్కి ముందర ఉన్నటువంటి ప్రాంతం ఇది. అక్కడ ఓన్లీ ప్రైవేట్ వెహికల్స్ పార్కింగ్తో పాటు కేవలం ఇలాంటి ఒక స్క్రాప్ని పెట్టడానికి మాత్రమే ఈ ప్లేస్ని ఉపయోగిస్తున్నారు. సో ఇక్కడ ఒక ఫుట్పాత్ కనిపించడంతో ఈ అక్యూజ్డ్ వచ్చి ఇక్కడ ఫుట్పాత్ మీద కూర్చున్నారు. వాళ్ళతో వెపన్స్ క్యారీ చేస్తూనే కూర్చున్నారు. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మెయిన్ రోడ్ అయితే ఉందో ఇక్కడ పోలీస్ పాట్రోలింగ్ వెహికల్స్ వెళ్తున్నాయి. సో ఒక్కసారిగా వీళ్ళ ఇద్దరిని నిర్మానుష్య ప్రాంతంలో ఇద్దరు కూడా వెపన్స్ క్యారీ చేయడాన్ని చూసి సస్పీషియస్గా ఉండటంతో వీరి దగ్గరికి పోలీసులు వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా పోలీసులను చూసి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు కూడా తమతో క్యారీ చేసినటువంటి వెపన్స్ యాక్స్తో పాటు నైఫ్తో పోలీసుల పైన దాడికి పాల్పడేటువంటి ప్రయత్నం చేశారు. ఈ వీరి దాడిలో కానిస్టేబుల్కి కూడా స్వల్ప గాయాలైనాయి. సో ఇమీడియట్లీ వీళ్ళని అదుపులోకి తీసుకున్నటువంటి క్రమంలోనే పోలీసులు రాజు పైన ఫైరింగ్ చేశారు. సో రాజు కాలుకి గాయం అవటంతో అతడి కాలు నుండి వచ్చినటువంటి బ్లడ్ మార్క్స్ని కూడా ఇంకా మనం చూస్తున్నాము. సో ఇమీడియట్లీ పక్కన ఉన్నటువంటి అయాన్ని అప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో వీళ్ళ ఇద్దరు కూడా అనేక స్నాచింగ్స్కి పాల్పడినట్టు పోలీసులు చెప్తున్నారు.
రైట్
మరి కాసేపట్లోనే ఈ టోటల్ ఇన్సిడెంట్ పైన పోలీసులు అధికారిక ప్రెస్ నోట్ని రిలీజ్ చేయనున్నారు.
రైట్ ప్రణీత.